కర్నూలు నగరంలోని స్థానిక ఎన్ఆర్పేటలో సరస్వతి నర్సింగ్ హోం స్థాపించుకొని అందరికీ అందుబాటులో ఉండే సాధారణ ఫీజులతో వైద్య సేవలు అందిస్తున్నారు. అలాగే ప్రతి ఆదివారం ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసి పేదలకు వైద్య సేవ అందిస్తున్న డాక్టర్ వేణుగోపాల్ రెడ్డి పలువురి ప్రశంసలు అందుకుంటున్నారు. ఆదివారం డాక్టర్ వేణుగోపాల్ రెడ్డి గర్భిణీ స్త్రీల కోసం ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ చిత్తూరు జిల్లా మదనపల్లె పరిధిలో గల తరిడికొండ గ్రామవాసి అయిన తాను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి వైద్య సేవలు అందిస్తూ నలభై సంవత్సరాల అనుభవం గడిచాను అన్నారు. అలాగే హిందూ ధర్మానికి కట్టుబడి సామాజిక సేవ దిశగా సరస్వతి నర్సింగ్ హోం ద్వారా ప్రతి ఆదివారం ortho, gynaec, O P, ultrasound scanning తదితర విభాగాలకు సంబంధించి ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నానని తెలిపారు. అలాగే ఆంధ్రప్రదేశ్ నర్సింగ్ అసోసియేషన్ అప్నా అధ్యక్షునిగా బాధ్యతలు నిర్వహిస్తూ నగరంలోని నర్సింగ్ ప్రైవేటు ఆస్పత్రులు సేవ దృక్పథంతో వైద్య సేవలు అందించేలా కృషి చేస్తున్నాను అని అన్నారు.
కర్నూలు ప్రజలందరికీ doctor Venugopal Saraswati nursing home Narasimharaopeta second line నుంచి అందరికీ ఒక విశేషమైన వార్త గురించి మీ ముందుకు వచ్చాను. గత నలభై సంవత్సరాల నుంచి నేను మెడికల్ ప్రాక్టీస్లో ఉన్నాను, నైన్టీన్ ఎయిటీ ఎయిట్ నుంచి. ఈ మధ్యకాలంలో ఏంటంటే నేను మా భార్య కూడా డాక్టరే, సరస్వతి నర్సింగ్ హోమ్ నారపేటలో ఉన్నాం. మా చిన్నవాడు కూడా డాక్టర్ అయిపోయాడు, వాడు ఎంబీబీఎస్ అయిపోయింది. బాగానే సంపాదించుకున్నాం, బాగానే ప్రాక్టీస్ చేసాం గత నలభై సంవత్సరాల నుంచి. ఈ మధ్య సామాజికంగా మనం ఏదన్నా సేవ చేస్తే బాగుంటుంది ఉద్దేశం మీద మొట్టమొదటికి ఏం చేశానంటే సామాజిక సేవలు హిందూ ధర్మానికి ప్రాక్టీస్ కాస్త థర్టీ పర్సెంట్ ప్రాక్టీస్ తగ్గించుకొని హిందూ ధర్మానికి పాటుపడుతూ దేశమందరి పదహారు వ్యవస్థలు అన్నదాన సత్రాలు, రూములు, అకామిడేషన్ నేను హిందూ ధర్మానికి చాలా గొప్పగా సేవ చేస్తున్నాను. అది గర్వంగా చెప్పుకోవడానికి ఉద్దేశం ఏంటంటే డాక్టర్గా సంపాదించుకున్న సామాజిక సేవ గురించి ఆలోచించి ఆ దారి పట్టాను. ఆ దారిలో కూడా చాలా సంతోషంగా చేస్తున్నాను. ప్రాక్టీస్ కాస్త తగ్గిన సేవ చేసి దేశమందరి అందరికీ తెలుసు, చాలామంది హిందూ బంధువులందరికీ తెలుసు కాబట్టి అది ముఖ్య విశేషం. అదేంటంటే సామాజిక సేవ. రెండో విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో నేను చూసిన ప్రాక్టీస్ నలభై ఏళ్ళ ముందు, ఇరవై ఏళ్ళ ముందు ప్రాక్టీస్, ఈ మధ్య ప్రాక్టీస్ తేడా ఏంటంటే మధ్యవర్తులు, దళారులు వీటి వల్ల పేషెంట్లు బాగా దెబ్బతిని బాధపడుతున్న నేపథ్యంలో మేమేం ప్లాన్ చేసాం, APNA Andhra Pradesh private nursing home association APNA కర్నూలులో ఉంది, నేను ప్రెసిడెంట్, నేను అప్నా ప్రెసిడెంట్. ఐఎంఏ ఉంది, మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఐఎంఏ వైస్ ప్రెసిడెంట్ నేను. మేమంతా ఏం ప్లాన్ చేసామంటే దళారీ వ్యవస్థ, మధ్యవర్తుల వ్యవస్థ పేషెంట్లకి మోసపోకుండా చేయడానికి డైరెక్ట్గా పేషెంట్లకి ఏదైనా కొంచెం సేవ చేస్తే బాగుంటుంది ఉద్దేశం మీద ఫ్రీ క్యాంపులని కానీ, థైరాయిడ్ టెస్ట్లు అని కానీ, gynaec free camp, obstetric free camp, Every last Sunday ultrasound free hospital, ultrasound scan free కానీ, అల్ట్రాసౌండ్ స్కాన్ అంటే ఈరోజు వెయ్యి రూపాయలు అవుతుంది. అటువంటి అల్ట్రాసౌండ్ స్కాన్ ఉచితంగా ఎవ్రీ సండే. ఉద్దేశం ఏంటంటే ప్రాక్టీస్ మాకు కాంప్రమైజ్ అన్న పేషెంట్కి సేవ చేసి ఇంకొంచెం నా మనశ్శాంతి, మన తృప్తి, ఎందుకంటే ఇంతకాలం సంపాదించుకున్న పేషెంట్ డబ్బుతో తృప్తిగా మనం సామాజికంగా సంతోషంగా డాక్టర్గా బతకాలనే ఉద్దేశం మీద ఈ దారిలో మేము వెళ్తున్నాం. దానికి ఏంటంటే ఫస్ట్ సండే ఆర్థోపెడిక్స్ క్యాంప్ ఉంటుంది, free camp. Second Sunday <clears throat> free O P ఉంటుంది. Fourth Sunday ultrasound scan, ఆప్సిక్ O P, గనుకొప్పి ఉంటుంది. ఇవన్నీ ఉద్దేశాలు ఏంటంటే పేషెంట్లకు నా చేతనైన వరకు సేవ చేసి ఏదో కాస్త బెనిఫిట్, మోసపోకుండా. ప్రజలు కూడా ఏమవుతున్నారంటే వీళ్ళ మాట వాళ్ళ మాటని, మా డాక్టర్ మాట అనుకుంటా మధ్యవర్తుల మాటని మోసపోతున్న దృష్ట్యా మా అప్నా ఐఎంఏ తరఫున కొంతమంది ఫ్రీ క్యాంప్ చేయాలనే ఉద్దేశం ఇప్పటికే వచ్చింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని కొంచెం మొదలు పెట్టాం. ప్రజలు, కర్నూలు ప్రజలందరూ గమనించి ఈ ఫ్రీ క్యాంప్ వాడుకొని ఏ లాభాపేక్ష లేకుండా చేసిన ఫ్రీ క్యాంప్ మీరు అందరూ ఈ మీడియా ద్వారా, ప్రెస్ ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింటింగ్ మీడియా ద్వారా నా కోరిక ఏంటంటే ప్రజలకి తెలియజేయండి, ఫలానా చోట ఫ్రీ క్యాంప్ జరుగుతున్నది వాడుకోండి, మాకేం లాభం అక్కర్లేదు, సంపాదించుకునేది కాస్త ప్రజలకు ఇచ్చే ఉద్దేశంతో చేయడం తప్ప. రెండో పాయింట్ ఏంటంటే ప్రజలు కూడా, పేషెంట్లు కూడా దళారు మాటిని మోసపోకుండా ఉంటారనే ఉద్దేశం మీద అది కొంచెం కౌన్సిలింగ్ కూడా ఇస్తాం. ఏ డైరెక్ట్గా రండి మీరు, వాళ్ళ మాట వీళ్ళ మాటిని మోసపోయి వాళ్ళు మోసపోదనే మాట పేషెంట్ ఎడ్యుకేషన్ కూడా చేద్దామని కౌన్సిలింగ్ చేద్దాం ఉద్దేశం మీద అప్రా తరఫున నేను అడిగితే పడుతుంది. కానీ వాళ్ళ ఆర్ఎంపీ కోసమే పనిచేసిన హాస్పిటల్ కర్నూలు చాలా ఉన్నాయి, మీకు తెలుసు, నాకు తెలుసు. దానికి మార్గం అనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి, అధికార నిర్ణయం తీసుకోవాలి. ప్రభుత్వ పరంగా నిర్ణయం వస్తే క్వాలిఫికేషన్ లేకుండా ఎలా వైద్యం చేశాను వాళ్ళు అడగాలి, క్వాలిఫికేషన్ ఉన్న నాకు వాళ్ళు ఎలా తీసుకుంటారు నన్ను అడగాలి, మమ్మల్ని అడగాలి. తర్వాత మాకు నా అలోపతి ట్రీట్మెంట్ నాకు ఫర్ ఎగ్జాంపుల్ అలోపతిలో హోమియోపతి కానీ తర్వాత యునాని కానీ తీసుకోవడానికి అవకాశం లేదు, అది అడగచ్చు మీరు. మాకు అలోపతిలో మేము హోమియోపతి, అలోపతి, ఆర్ఎంపీలు ఎంకరేజ్ చేయకూడదు, అది మమ్మల్ని అధికారులు అడిగితే మాకు కొంచెం భయం ఉంటుంది. అదేవిధంగా అధికారులు వాళ్ళంతా అడగాలి, అలోపతి వాళ్ళు కానీ, సారీ హోమియోపతి వాళ్ళు కానీ, యునాని వాళ్ళు కానీ, ఆర్ఎంపీ ఎందుకు రాస్తున్నావు, ఎందుకు మందులు ఇస్తున్నావు, ఎందుకు కాన్పులు చేస్తున్నావు, ఎందుకు అభాష మన అభాష వికటించింది నది కొట్టుకుని ఎందుకు అభాషణ చేస్తున్నావు నేను అడగలేను, నా పవర్ లేదు కదా. కాబట్టి మీ అందరి గుండా మీడియా గుండా నా కోరిక ఏంటంటే మీరు ప్రభుత్వానికి విన్నవించి ఆర్ఎంపీలు అన్క్వాలిఫైడ్ వాళ్ళ వైద్యం తగ్గిస్తే ప్రజలు క్షేమం ఉంటారు. ఆమె చచ్చిపోయింది, ప్రాబ్లం అయిపోతుంది. అంటే వాళ్ళు సరిగ్గా చేస్తారు లేదు, వాళ్ళు ప్రాథమిక వైద్యం వరకు చేస్తే బాగుంటుందని మీరు చెప్పాలి ప్రజలకి, ప్రభుత్వానికి విన్నవిస్తే. సో కొంచెం వరకు ఆర్ఎంపీలు రావడం వాళ్ళ లిమిటేషన్ వాళ్ళు ఉంటే మా పని ఈజీ అవుతుంది. కాబట్టి దయచేసి ప్రభుత్వాన్ని విన్నవించి మీరు వాళ్ళ చేతనే చేయమని చెప్పండి. మా పరంగా మాకు కూడా ఒక శాసనం రావాలి. డాక్టర్స్ కూడా ఆర్ఎంపీలు వస్తే వైద్యం చేయకూడదని ఒక శాసనం డిఎంఎడ్ఎస్ నుంచి కానీ వచ్చే డాక్టర్ కూడా నిర్ణయిస్తుంది. అదే కానీ ప్రజలు తర్వాత పోలీసు వాళ్ళు కూడా వచ్చి దాడి చేస్తే కనుక నిర్ణయం జరగదు. మా తప్పు నిర్ణయం చేసేది ఎవరు? Medical board. మీ ఓపిక ఉండాలి. చనిపోయిందని ఆవేశపడి దౌర్జన్యం చేసే కాకుండా మా పొరపాటు వస్తకొస్తున్నా చాలా వరకు మా వృత్తిలోనే ఉంది. డ్రైవర్ బండి డ్రైవర్ ఉంది, లారీ డ్రైవర్ ఉంది, బస్ డ్రైవర్ ఉంటారు, యాక్సిడెంట్స్ ఉంటాయి. మాకంతే వృత్తిపరంగా ఉన్న యాక్సిడెంట్ మీరు గమనించి మమ్మల్ని అర్థం చేసుకుని మంచి హాస్పిటల్ మంచి డాక్టర్ని పేరున్న చోటికి మీరు కొంచెం ప్రజలు కూడా అర్థం చేసుకొని కొద్దిగా అర్థం చేసుకుంటే ఆవేశాలకు దూరం మాట్లాడుకుందాం. దాంట్లో ఈ రెండు విషయాలు మాత్రం డాక్టర్లు తప్ప ఏమాత్రం లేదు. కాబట్టి ప్రజలు ఆవేశం, ప్రాణం పోయిన తర్వాత ఏంటంటే వాళ్ళు భార్యలు కూతుళ్ళు పిల్లలు కూడా ఆవేశం ఆవేశం కరెక్టే, మీతో సానుభూతి ఉంటుంది. ప్రాణ విలువ మీకంటే నాకు తెలుసు, నొప్పి విలువ మీకంటే మాకు తెలుసు, డబ్బు విలువ మీకంటే మాకు తెలుసు. ఇంత డబ్బులు సంపాదించుకున్నాం, ఇంతమంది బాగుపడ్డా ప్రాణం కానీ నొప్పి కానీ మాకు తెలియంత మీకు ఉండదు. అట్ట ప్రాణ విలువ తెలిసి కూడా మేము బాధపడతాం, మాకు ఉంటుంది సానుభూతి. మేము మనుషులే మంది అయిపోయారు. తర్వాత చిన్న చిన్న మా దగ్గర నేర్చుకొని పోయిన ప్రతి ఒక్కరు డాక్టర్ అయిపోతారు. మా దగ్గర నేర్చుకొని ప్రతి ఒక్కరు సూదులు వేస్తే డాక్టర్ అయిపోతారు. వాళ్ళు ఊరికి పాతిక మంది అయిపోయారు. సగం వైద్యం వాళ్ళు చేస్తారు. ఆ సగం వైద్యం పొరపాటు నేను చెప్పలేను. నా దగ్గరికి వచ్చేటప్పటికి సెవెంటీ పర్సెంట్ వైద్యం అయిపోతుంది. ఆ థర్టీ పర్సెంట్ వైద్యంలో నేను పొరపాటు చేస్తే నన్ను అంటారు, నువ్వు చదువుకున్నావు కదా, నీకు రిజిస్ట్రేషన్ ఉంది కదా, లెంజర్లు రిజిస్ట్రేషన్ గా నువ్వు పొరపాటు చేయకూడదు నన్ను అంటారు. కానీ ఆ సెవెంటీ పర్సెంట్ వైద్యం చేసిన చిన్న డాక్టర్గా ఆర్ఎంపీని కానీ నువ్వు కోసం చేసే పరిస్థితి లేదు ఇక్కడ. ఎందుకు పల్లెల్లో వాళ్ళే నమ్ముతారు. వాళ్ళు బాగు చేస్తారో మాకు తెలియదు. సార్ బాగు చేయొచ్చు, ఆర్ఎంపీ కూడా బాగు చేయొచ్చు, కానీ పొరపాటు బ్యాడ్ అయిన తర్వాత మా దగ్గరికి వచ్చిన తర్వాత ఇంకా టెస్టులు చేయాల్సి ఉంటుంది, ఇంకా టెస్టులు, ఇంకా ఇంకా మందులు వాళ్ళు కొన్ని మందులు వాడతారు, అయ్యర్ యాంటీబయాటిక్స్ మేము వాడాలి, వాళ్ళు కొన్ని మందులు వాడతారు, ఇంకా టెస్ట్ మేము చేయాలి, అప్పుడు ఖర్చు అయిపోతుంది. వైద్య నారాయణ అనేది ఏంటి, డైరెక్ట్గా మా దగ్గరికి వచ్చిన రోజు తగ్గిస్తాం, అయ్యా ఇంతే చాలు పో అన్నప్పుడు ధైర్యం ఉంటుంది, మా చేతిలో అవకాశం ఉంటుంది జబ్బు తగ్గించడానికి, తక్కువ టెస్ట్ చేయడానికి. మీరు సగం వైద్యం చేసుకోవచ్చు పల్లెల్లో.
పేరు
డాక్టర్ వేణుగోపాల్, సరస్వతి నర్సింగ్ హోమ్, ఎన్ఆర్పేట్, కర్నూలు.
అది చెప్పండి sir, Andhra Pradesh
APNA president, Andhra Pradesh private nursing association Kurnool జిల్లా ప్రెసిడెంట్ నేను. మీ హాస్పిటల్ అన్నింటిలో కౌన్సిలింగ్ చేసి మా డాక్టర్లకే నేను అన్ని కౌన్సిలింగ్ చేస్తుంటాను. ఐఎంఏలో నన్ను వైస్ ప్రెసిడెంట్, ఐఎంఏ భవన్ ఉంది అక్కడ దాని కోశాధికారి నేనే.
అవును. ఐఎంఐ సార్?
ఐఎంఏ భవన్ పాఠశాల నగర్లో ఉంది, దాని కోశాధికారి నేనే.
hundred feet road.
తర్వాత మున్సిపల్ మెడికల్ వేస్ట్ అని ఒకటి ఉంటుంది, హాస్పిటల్ అన్ని తీసుకుంటే మున్సిపాలిటీ తరఫున మెడికల్ వేస్ట్, ఆ మెడికల్ వేస్ట్ కూడా ప్రెసిడెంట్ నేను. సో ఇన్ని పదవులు ఎందుకు చేస్తామంటే అందరూ ప్రజలకు సేవ చేయాలని, మా డాక్టర్లు కౌన్సిలింగ్ చేయాలని, మేము అందరూ క్షేమంగా ఉండాలని, పేషెంట్ వచ్చి తక్కువ తప్పులు చేయాలని ఉద్దేశంతో మేము గట్టిగా కృషి చేస్తాం.
Okay sir.